అందరికీ నమస్తే. ముందుగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి నా హృదయపూర్వక పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా జాతి పెద్దలారా, నా జాతి సోదరి సోదరీమణులారా, నా నుంచి మీకందరికీ కూడా ఒక విన్నపం తెలియజేసుకుంటున్నాను. గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి అలాగే మాదిగ జాతి మొత్తానికి పద్మశ్రీ అవార్డు దక్కడం చాలా గర్వకారణం, చాలా అద్భుతమైన ఘట్టం. సో నా ప్రియమైన మిత్రులారా, గౌరవ మందకృష్ణ మాదిగన్న గారు పద్మశ్రీ అవార్డు తీసుకున్నారు కాబట్టి ఆయన ఢిల్లీ నుంచి కూడా వరంగల్ జిల్లాకు, తెలంగాణ వరంగల్ మందకృష్ణ మాదిగన్న గారి సొంత గడ్డకు రానున్నారు. సో మిత్రులారా, 31వ తేదీ ఉదయం 10 గంటలకు రైల్వే స్టేషన్ దగ్గరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్తు మాదిగ జాతి మొత్తం అక్కడికి వెళ్ళి గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి స్వాగతం పలకవలసిందిగా నా జాతి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. గౌరవ మందకృష్ణ మాదిగన్న గారిపై ఉన్న అభిమానాన్ని, అలాగే గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి మనం కృతజ్ఞత తెలియజేయాలి కాబట్టి కృతజ్ఞత తెలియజేయాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ 31వ తేదీ ఉదయం 10 గంటలకు వరంగల్ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి గౌరవ మందకృష్ణ మాదిగన్న గారికి ర్యాలీలో ఘనస్వాగతం పలికి తండోపతండాలుగా జనాలు తరలి వెళ్ళి ఘనస్వాగతం పలకవలసిందిగా నా జాతి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ గౌరవ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం వర్ధిల్లాలని సెలవు తీసుకుంటున్నా. Thank you, ధన్యవాదాలు. మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్తే.